హాయ్ అండి, లైఫ్ ఆఫ్ ఆదిత్య నలభై రెండో భాగం వినండి. వాసంతి మాలతి ఇద్దరు యాక్సిడెంట్ అయిన అతన్ని చూడటానికి హాస్పిటల్కి వస్తున్నారు కదా, అక్కడి నుండి కొనసాగింపు. వాసంతి మాలతి ఇద్దరు కారు దిగి హాస్పిటల్లోకి వెళ్తుంటే లక్ష్మి వాళ్ళకి ఎదురొచ్చింది. ముగ్గురు అతని రూమ్లోకి వెళ్ళారు. శరత్, వీళ్ళిద్దరూ ఎవరో గుర్తుపట్టావా అని అడిగింది లక్ష్మి. తెలియదు అన్నట్టు తల అడ్డంగా ఆడించాడు. మాలతి వంక చూసింది లక్ష్మి మాట్లాడమన్నట్టు. ఎలా ఉంది ఇప్పుడు మీకు అంది మాలతి. మీరు మాలతి కదా, అంటే మీరు వాసంతి. Thank you అండి, నన్ను మీరే తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశారు కదా, నా ప్రాణాలు కాపాడిన దేవతలు మీరిద్దరూ అన్నాడు చేతులు జోడిస్తూ. అతనిని పరిశీలనగా చూస్తోంది వాసంతి. చూడు శరత్, ఇప్పుడు పడిపోయిన తర్వాత వీళ్ళిద్దరూ నిన్ను సేవ్ చేశారు. వీళ్ళని చూస్తే అంతకుముందు ఏం జరిగిందో గుర్తొస్తుందేమో, ఒకసారి ప్రయత్నించు అంది లక్ష్మి. కొద్దిసేపు అలా ఉండి, లేదు మేడం, ఏం గుర్తు రావట్లేదు అన్నాడు. సరే, గుర్తు తెచ్చుకోవటానికి ప్రయత్నించు, మేం మళ్ళీ రేపొచ్చి నిన్ను కలుస్తాం, రండి అంటూ వాసంతి వాళ్ళిద్దరినీ చూస్తూ ముందుకు నడిచింది. నువ్వు వెళ్ళు లక్ష్మి, మేమిద్దరం కాసేపు ఉండి వస్తాం అంటూనే లక్ష్మి వెనకే వెళ్ళింది వాసంతి. అర్థమైంది కదా, అతను నాటకాలు ఆడుతున్నాడని నా అనుమానం, తెలుసుకో అని వాసంతితో చెప్పి లక్ష్మి వెళ్ళిపోయింది. ఆ తర్వాత వాసంతి లోపలికొచ్చి అక్కడున్న కుర్చీలో కూర్చుంటూ, ఇప్పుడు చెప్పండి మిస్టర్ శరత్, ఎందుకు మీరు గుర్తులేనట్టు నటిస్తున్నారు అంది. నేను నటించడం లేదు మేడం, నిజంగానే నాకేమీ గుర్తులేదు, డాక్టర్ కూడా సర్టిఫై చేశారు అన్నాడు. చేస్తారు, ఎందుకు చేయరు, మీరు ఇలా డ్రామాలు ఆడుతుంటే వాళ్ళు కూడా అదే నిజమని అనుకుని ఉంటారు. దానికి తోడు మీ తలకు దెబ్బ తగిలింది కదా, ఇక వాళ్ళు డిసైడ్ అయ్యారు. మీరు గతం మర్చిపోలేదని నాకు తెలుసు, మీరు చెప్పండి, ఎందుకు ఇలా నాటకాలు ఆడుతున్నారు అంది అతన్నే సూటిగా చూస్తూ. వాసంతి వంక శరత్ వంక ఆశ్చర్యంగా చూస్తోంది మాలతి. ప్లీజ్ వాసంతి గారు, నేను మీ ఇద్దరినీ కలవాలనుకున్నది కూడా ఇది చెప్పడం కోసమే. స్మగ్లర్ గ్యాంగ్కి సంబంధించిన వాళ్ళలో ఒక డాక్టరు, ఒక పోలీసు కూడా ఇక్కడ ఉన్నారు. నేను వాళ్ళని చూసిన తర్వాతే పూర్తిగా గతం మర్చిపోయినట్టు యాక్ట్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, మీరు ఈ విషయం బయట పెట్టారంటే వాళ్ళు నన్ను చంపేస్తారు అన్నాడు. అందుకని సమాజానికి ద్రోహం చేసే డ్రగ్ డీలర్స్కి హెల్ప్ చేయమంటావా అంది వాసంతి. మేడం, నేను డీలర్ని కాదు అన్నాడు. కానీ డీలర్స్ ఎవరో నీకు తెలుసు కదా అంది. అందుకే మేడం మిమ్మల్ని రమ్మన్నాను. మీకు నేను కొన్ని అడ్రస్లు ఇస్తాను, అవి మీరే ఎవరో ఒకరి ద్వారా బయట పెట్టించి వాళ్ళని పట్టుకునేలాగా చేయండి. నేను ఎప్పటికీ ఇలా గతం మర్చిపోయిన వాళ్ళలాగే ఉంటాను, లేదంటే నాకు నా కుటుంబానికి చాలా ప్రమాదం అన్నాడు. నువ్వు పనికొచ్చేవే చెప్తున్నావని నేనెలా నమ్మాలి? నువ్వు ముందు ఆ అడ్రస్లు చెప్పు, అవి చూసిన తర్వాత నేను ఈ విషయం లక్ష్మికి చెప్పాలా వద్దా అన్నది నిర్ణయించుకుంటాను అంది. శరత్ ఏదో చెప్పబోతుండగా బయట నుండి ఎక్స్క్యూజ్ మీ అంటూ ఒక డాక్టర్ లోపలికొచ్చారు.
డాక్టర్ శరత్ని చెక్ చేస్తుంటే శరత్ వాసంతిని చూస్తున్నాడు. మాట్లాడొద్దన్న ఫీలింగ్ కనిపిస్తోంది అతని ఫేస్లో. ఎలా ఉంది ఇప్పుడు, ఏదైనా గుర్తొస్తున్నాయా అడిగాడు డాక్టర్. లేదు డాక్టర్, కానీ వీళ్ళిద్దరి గొంతు వింటే నేను గుర్తుపట్టాను, నన్ను రక్షించింది వీళ్ళిద్దరే అన్నాడు ఎక్సైటింగ్గా. అవునా, దాని ముందేమైందో గుర్తు తెచ్చుకోండి అన్నాడు. అసలు ఎంత ఆలోచించినా గుర్తు రావట్లేదు డాక్టర్, తలనొప్పి వస్తోంది ఆలోచించే కొద్దీ అన్నాడు. ఓకే ఓకే, ఎక్కువ స్ట్రెస్ తీసుకోకండి, నిదానంగా ఉండండి, నెమ్మదిగా అదే గుర్తొస్తుంది అని వాసంతిని చూస్తూ, మేడం పేషెంట్ని రెస్ట్గా ఉంచండి, ఎవరో ఒక్కరే ఉండండి రూమ్లో అని బయటికి వెళ్ళిపోయాడు డాక్టర్. అక్క నువ్వు ఉండిక్కడే, ఇతను చెప్పేవన్నీ రికార్డ్ చేసుకో, నేను బయట వెయిట్ చేస్తాను అంటూ మాలతి బయటికి నడవబోయింది. ఏం వద్దు, ఇప్పుడు వచ్చిన డాక్టరు వాళ్ళకి సంబంధించిన వాడై ఉంటాడు, నువ్వు ఫోన్లో రికార్డ్ చెయ్యి అతని వాయిస్ని. నేను లాయర్ని కదా, నేను ఇక్కడ ఉన్నాను అంటే అతనికి అనుమానం రావచ్చు, నేను బయట కూర్చుంటాను, నువ్వు రికార్డ్ చెయ్యి అంది. Thank you Vasanthi గారు, అర్థం చేసుకున్నందుకు అన్నాడు. వాసంతి లేచి బయటికి నడిచింది. మాలతి గారు, నేను ఫాస్ట్ ఫాస్ట్గా అడ్రస్లు చెప్తాను, మీరు రికార్డ్ చేసేయండి అని గబగబా ఒక నాలుగు అడ్రస్లు చెప్పాడు. మీరు కూడా వెళ్ళిపోండి మాలతి గారు, మీ అక్కగారితో ఎలా అయినా అక్కడ ఎవరో ఒకరిని పంపించి అరెస్ట్ చేయించేలాగా చూడండి. వాళ్ళు చిన్నపిల్లలకి డ్రగ్స్ అలవాటు చేస్తున్నారు, దానికి ఎదురు తిరిగినందుకే నాకు ఇలా, మీరు వెళ్ళండి అన్నాడు. సరే అని మాలతి బయటకు వచ్చింది. వాసంతి మాలతి ఇద్దరు బయలుదేరిపోయారు. వాళ్ళకి సుభద్ర ఎదురొస్తూ, నా కొడుకుని చూడటానికి వచ్చారా? చూశారా నా పరిస్థితి? ఎవరో వచ్చి ఇల్లంతా ధ్వంసం చేసిపోయారు. ఆయనకి హార్ట్అటాక్ వచ్చింది, ఇదే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు అంది సుభద్ర. అవునా, ఇప్పుడు ఎలా ఉన్నారు అంది మాలతి. బానే ఉన్నారు, ఇదిగో శరత్ కోసం టిఫిన్ తెచ్చాను అంది. అక్క, మనం కొద్దిసేపు ఈవిడ దగ్గర కూర్చుందామా అంది వాసంతిని చూస్తూ మాలతి. వాసంతి సాలోచనగా చూసింది మాలతి వంక. ఒక పని చెయ్యి, కాసేపు కూర్చో, నేను చిన్న పని ఉంది చూసుకుని మళ్ళీ వచ్చి నేను తీసుకువెళ్తాను. నీ ఫోన్ నాకు ఇస్తావా? నా ఫోన్ నువ్వు తీసుకో అంది. వద్దక్క, రెండు నువ్వే తీసుకెళ్ళు, అవసరమైతే నేను ఆంటీ ఫోన్ నుండి నీకు చేస్తాలే అని ఫోన్ వాసంతి చేతికి ఇచ్చేసింది మాలతి. సరే అని రెండు ఫోన్లు పట్టుకుని వాసంతి వెళ్ళిపోయింది. ఆంటీ మీరేమీ బెంగపడకండి, వాళ్ళిద్దరూ మామూలుగా అయిపోతారు, మీరు టెన్షన్ పడకండి అంది ఆవిడతో అనునయంగా. ఒక నాలుగు సంవత్సరాలుగా వాడి డ్రగ్స్కి అలవాటు పడ్డాడమ్మా. అంతకుముందు ఎలా ఉండేవాడో తెలుసా? వట్టి అల్లరి పిల్లాడు. వాడొక్క పూట లేకపోతే మాకిల్లంతా నిశ్శబ్దంగా ఉండేది. అలాంటి పిల్లోడు ఇది అలవాటయ్యాక ఇంటికి రావడమే మానేశాడు అంది. మీ అబ్బాయికి మీరు ఫుడ్ తీ పట్టుకువెళ్తున్నారేమో, పట్టుకు వెళ్ళొచ్చు అంటూ నర్సు వీళ్ళ దగ్గరకు వచ్చి చెప్పింది. అమ్మా, ఇక్కడ వంశీగారి తాలూకెవరు? దూరం నుండి ఇంకో నర్సు పిలుస్తోంది. నేనే అంది సుభద్ర గట్టిగా. అర్జెంటుగా ఈ మందులు పట్టుకురండి అంటూ దగ్గరికొచ్చి ఒక చీటీ ఇచ్చి వెళ్ళిపోయింది.
బ్యాగ్ అక్కడున్న కుర్చీలో పెట్టి ఎటు వెళ్ళాలా అన్నట్టు చూస్తోంది సుభద్ర. ఆంటీ, శరత్ దగ్గరికి నేను వెళ్తాను, ఆ బాక్స్ ఇవ్వండి, మెడికల్ షాప్ ఇక్కడే రైట్ సైడ్ ఉంది చూడండి అంటూ బాక్స్ తీసుకుని శరత్ రూమ్లోకి వెళ్ళింది మాలతి. ఏంటండి మీరొచ్చారు, మా మమ్మీ రాలేదా అన్నాడు. లేదండి, మీ నాన్నగారికి కూడా హెల్త్ బాగాలేదట, ఆవిడ ఆయన రూమ్ దగ్గరికి మెడిసిన్ తీసుకువెళ్ళారు అంది మాలతి. పైకి లేవడానికి ప్రయత్నించి లేవలేక అలాగే పడుకున్నాడు. మీరు కూర్చోండి అన్నాడు. మీరు లేవకండి, నేను తినిపిస్తాను అని మంచం పైకి జరిపింది. మా మమ్మీకి డాడీకి నేనంటే చాలా ఇష్టమండి. ఒక్కడే కొడుకు అవడం వల్ల నన్ను మరీ గారాబంగా పెంచారు. అడిగిన వెంటనే డబ్బులు ఇచ్చేవారు. నేను వాళ్ళిచ్చిన స్వేచ్ఛని దుర్వినియోగం చేసుకుని ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకున్నాను అన్నాడు. మీరు మా అక్కకి చెప్పారుగా, మూడో కంటికి తెలియకుండా ఈ వ్యవహారాలన్నీ బయట పెడుతుంది. మీరు ఇప్పుడు ఇవన్నీ నాతో మాట్లాడుతున్నట్టు చూస్తే వాళ్ళకి అనుమానం రావచ్చు, మీరేం మాట్లాడకండి అంది మాలతి. డ్రగ్స్ అలవాటైంది కదా, ప్రాణం గిజగిజలాడుతోంది, దానికోసం తిండి మీద లేదు. ఈ పెయిన్ కూడా నేను బయటికి చెప్పుకోలేను అన్నాడు. డాక్టర్స్ కూడా తెలుసు మీ పరిస్థితి, దానికి కూడా మెడిసిన్ ఇస్తారు, మీరు కొంచెం తినండి అని తినిపించి వాటర్ పట్టిస్తుంటే వాసంతి, సుభద్ర ఇద్దరు లోపలికొచ్చారు. సారీ అమ్మా, నిన్ను ఇబ్బంది పెట్టాను. ఆయన బానే ఉన్నారు, లేచి కూర్చుని మాట్లాడుతున్నారు, అందుకే మళ్ళీ ఇక్కడికి వచ్చాను అంది సుభద్ర. సరే అండి, నేను ఉంటాను అంది మాలతి. మాలతి, వాసంతి ఇద్దరూ బయటకు వచ్చేశారు. అక్క ఏమైంది, అతనిచ్చినది కరెక్టేనా అంది. కరెక్టే, కానీ అన్నీ ఒకేసారి రైడ్ చేయడం వల్ల ఇబ్బంది అవుతుంది. అందుకే లక్ష్మి నేను కలిసి ప్లాన్ చేశాం. ఒక్కొక్కటి మూవ్ అవుతాయి. పోలీస్ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది. ఈ విషయంలో నువ్వు ఎక్కువగా ఆలోచించుకు, ఎవరితోటి మాట్లాడుకు అంది వాసంతి. నువ్వు మళ్ళీ లక్ష్మక్కకు చెప్పావా? శరత్ తనకు చెప్పకుండా మనకు చెప్పాడు అంటే ఏదైనా అనుకుంటుంది కదా అంది. తను పోలీస్ అవడం వల్ల తనుండగా ఎవరో ఒకరు అక్కడ ఉంటున్నారు, అందుకే తనకి చెప్పడానికి కుదరదు. అందుకే నన్ను అడగమంది. నాకు చెప్పాడు కదా, నేను లక్ష్మికి చెప్పాను, తను చూసుకుంటుందిలే. ఈ విషయం మూడో కంటికి తెలియకుండానే ఫుల్ స్టాప్ పడిపోతుంది అంది. ఉమా, వెంకటలక్ష్మి ఇద్దరూ వెతుక్కుంటూ రాజేశ్వరి ఇంటికి వచ్చారు. డోర్ తీసిన రాజేశ్వరి, ఎవరు కావాలి అంది ఇద్దరినీ చూస్తూ. హాసిని కోసం వచ్చామమ్మా, నేను హాసిని వాళ్ళ పిన్నిని అంది తను తను పరిచయం చేసుకుంటూ. లేదు, ఊరికి వెళ్ళింది అంది మాట త్రుంచినట్టు. చెప్తే రావద్దుంటుందని చెప్పకుండా వచ్చేసాము, ఎప్పుడొస్తుందో చెప్పగలరా అంది. చెప్పను, ఎందుకు చెప్పాలి? దానికోసం వచ్చావా ఇప్పుడు నువ్వు? అది సంతకాలు పెట్టదు, దాని ఇల్లు అది, అది ఎవరికీ ఇవ్వదు, దాని హక్కు అది, అమ్మడానికి నువ్వెవరు, ఇంతకీ ఈవిడెవరు అంది పక్కనున్న ఆవిడని చూస్తూ.
నా కజిన్, ఒక్కదాన్ని వస్తున్నాను కదా అని తోడు తెచ్చుకున్నాను. ఆ ఇల్లు హాసినిదే, దాని అనుమతి లేకుండా దాన్ని నేను అన్న అమ్మను, దానికోసమే ఉంచాను అది అంది. మంచిది, అది రావడానికి ఇంకా నాలుగు రోజులు పడుతుంది. అంతవరకు మీరు ఎక్కడుంటారో, నేను కొత్త వాళ్ళకి ఆశ్రయం ఇవ్వను అంటూ తలుపేసుకుని లోపలికి వెళ్ళిపోయింది. ఆ ఇంటి మెట్లు దిగి వచ్చి హాసినికి ఫోన్ చేసింది. హాసిని షూటింగ్లో ఉండడం వల్ల ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇప్పుడు ఏం చేద్దాం అంది ఉమా వెంకటలక్ష్మితో. ఎక్కడికన్నా వెళ్ళి ఏదైనా హోటల్లో రూమ్ తీసుకుని ఉందాం. మళ్ళీ వెళ్తే వెనక్కి రావాలి. మనం ఎందుకు వచ్చామో కనిపెట్టేసింది. ఇది మామూలుది కాదు అంది వెనక్కి తిరిగి ఆ ఇంటిని చూస్తూ. అందుకే నేను ముందే చెప్పాను ఫోన్ చేసి వద్దామని, నువ్వే సర్ప్రైజ్ చేద్దామని ఫోన్ వద్దన్నావు. అసలు ఎలా ఉందో చూద్దామంటే లాక్కొచ్చావు. ఇంటి ఎదురుగా చూడు, వాడెవడో మనల్నే చూస్తున్నాడు అంది. ఉండు, నేను వెళ్ళి కనుక్కొస్తాను అంటూ వెంకటలక్ష్మి అటు వెళ్ళింది. ఏ అబ్బాయి, నీ పేరేంటో తెలీదు, ఈ ఎదురింట్లో హాసిని అని ఉంటుంది కదా, ఇప్పుడు ఇక్కడే ఉంటుందా అంది ఆరాగా. ఏమో నాకు తెలీదు అన్నాడు మాధవ్. అందమైన అమ్మాయి గురించి తెలీదు అంటున్నావు, నువ్వేదైనా కొంచెం తేడానా అంది. ఎవరు నువ్వు, మర్యాదగా మాట్లాడు. ఇంటి ఎదురుగా ఉండేవాళ్ళ గురించి తెలుసుకోవడమేనా నా పని? నేను ఇక్కడ కూర్చుని ఉంటే వాళ్ళ ఇంటి గురించి తెలుసుకోవడం కోసమేనా అన్నాడు. ఏమో, అందమైన అమ్మాయి కదా, దాని గురించి ఏమైనా తెలుసుకున్నావేమో అని వచ్చాను. సరేలే, ఎందుకు కోపం అంటూ వెనక్కి తిరిగి వెళ్తోంది. అడిగి చెప్పకుండానే వెళ్ళిపోతావెందుకు, ఇట్రా. ఇంతకీ ఎవరు మీరు, ఏమవుతారా అమ్మాయికి అన్నాడు మాధవ్. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.